Hello
Hello Gowda sir,
sir.
Sir మాట్లాడు.
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు.
సార్ నమస్తే.
గౌడ,
సార్ నమస్తే నమస్తే సార్.
నా బండి నీ షోరూంలోకి వస్తే రిటర్న్ పంపించిన వాళ్ళే.
ఎప్పుడండి?
ఒక ఎన్ని రోజుల కింద?
ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజుల కింద నా బండి నీ షోరూంలోకి వస్తే చేయనని ఎల్లంగిరట.
పాత పేమెంట్ కడితేనే చేస్తా, లేకపోతే చేయనని పంపించాడు.
లే లే అది అది సార్ అది కొంచెము నాయిస్ ఉంది.
ఓకే, చూద్దామా ఇక మరి నీ షోరూమ్ ఎట్లా నడుస్తుందో చూద్దామా ఇక్కడ నల్గొండలో?
అలాగ లేదు సార్, లేదు అలాగ లేదండి, చేద్దాం, ప్రా ప్రాబ్లం లే
నువ్వు అట్లా కాదు, నా బండి రిటర్న్ పంపినావు కదా, నీ షోరూమ్ ఎట్లా నడుస్తుందో రేపు పొద్దునట్టే చూపిస్తాను నేను అది కూడా.
సార్. అలాగ లేదు, మీకోసం నేనున్నాను సార్, మీ అలాగ లేదు.
మరి గట్ల ఎట్లా పంపుతారు వాళ్ళు?
అదేమో సార్ పార్ట్ లేదని ఏమో పంపించినారు సార్, చేపిద్దాం, ప్రాబ్లం లేదు.
పార్ట్ ఏం లేదు, పార్ట్ ప్రాబ్లం ఉందా ఏమన్నా?
అదేమో నాయ్
వాటర్ ప్రాబ్లం లేదు, అసలు బానెట్ గిట్ట ముట్టుకోను అన్నాడు.
బ్యానెట్ కూడా ముట్టుకోలేదట ఆడు ఎవడో లంజా కొడుకు వాడు.
అది నేను చూస్తాను, వదలండి
చెయ్యను.
ఇప్పుడు మాట్లాడి ఇప్పుడు మాట్లాడి లంజావాడు, లేకపోతే రేపు పొద్దునట్టే మున్సిపాలిటీ నుంచి లంజావాడుకు వాడు మొత్తం తాళాలు వేపిస్తాను నీ షోరూమ్కి.
సార్. అది ఓకే సార్, నేను ఇప్పుడు
చూడు, నువ్వు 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 చూస్తావా? రేపు పొద్దునట్టు నీ షోరూమ్కు తాళాలు పడకపోతే చూడు మరి, అది కూడా చెప్తున్నా. లంజా కొడుకు వాడు నా బండి రిటర్న్ పంపుతాడు లంజా కొడుకు వాడు.
సార్ నేను చూసుకుంటాను సర్వీస్ చూ వదలండి సార్. సార్ అది కొంచెం పంప్ సార్, మొత్తం అది పాతది కొంచెం చూడండి సార్ ప్లీజు
ఓకే, ఇప్పుడు నేను బండి పంపిస్తా లంజా కొడుకు అని చేయమని. అది నేను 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 నువ్వు నాకు క్లియర్ అయినాక నేనే పంపుతాను, చెక్ ఇస్తాను నేను.
సార్. సార్ మీ మీ సార్ సార్ మీరు మీకు మీకు ఎలా గౌడ తెలుసా లేదండి? మీకు డబ్బుల కోసం మీకేమి పెద్దది లేదు, ఇమ్మీడియట్ ఇస్తారు
మరి వాడు ఎట్లా చేసిండు? వాడు ఎందుకు రిటర్న్ పంపిండు లంజా కొడుకు బండి?
సార్. సార్ ఏమంటే వన్ మంత్ అయింది, టూ మంత్ అయింది, అది అందుకోసమే అది కొంచెం పేమెంట్ క్లియర్ అయిన తర్వాత చేయాలనుకున్నాడు
లంజా ఫస్ట్ ఇప్పుడు వానికి చెప్పు లంజా కొడుకానికి
sir. Okay sir.
ఏమవుతుంది అంటే నా నాకేం కాదు, నేను రెండు నిమిషాల్లో నీ షోరూమ్ ఎట్లా మూపియాలో మూపిస్తా చూడు. అది గుద్దలు దమ్ముంటే మీకు దమ్ముంటే ఎట్లా తెరుచుకుంటారో మీరు తెలుసుకొని నేను ఎట్లా మూపియాలో మూపిస్తా.
Sir సార్ అది కొంచెం అది కూడా చూడండి, నేను సర్వీస్ నేను చూసుకుంటాను సార్. పెండింగ్ కొంచెం కట్టమని చెప్పండి
ఓకే, అది నేను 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 కడతాను.
సార్. మీకు సార్
నేను మీరు మీ తప్పు, మీరు మీరు తప్పు చేసేది కాబట్టి నేను ఆపిన, నాది కాదు తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
సార్ తప్పు లేదు సార్, అది సార్ తప్పు లేదు, తప్పు లేదు సార్. అది బండికి పని వచ్చింది చేసినాం, అది వారంటీ రాదు, ఇన్సూరెన్స్ రాదు. ఇప్పుడు మీ బండి ఉంది, మీరు కట్టుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఆయన ఫోన్ చేసి ఆ లంజవాడు కానీ చెప్పే అనుకో, వాడిని చెప్పి ఇప్పుడు నేను బండి పంపిస్తాను, సర్వీసింగ్ చేయమను.
ఓకే,
తర్వాత నేను రెండో బండి కూడా సర్వీసింగ్ అయినాక అప్పుడు నేను మెల్లగా పేమెంట్ చేసేస్తాను మొత్తం అమౌంట్
కొంచెం చూడండి మా సార్. నేను సార్ మీరు అప్పుడు
చేస్తాను నేను. నా నువ్వు అంటున్నావు కదా, నీకు నీకోసం బ్యాలెన్స్ క్లియర్ చేస్తాను లంజవాడికైనా అని చెప్పు.
సార్ మా
ఎన్నడో రోజు మాత్రం నీకు దెబ్బ తాకిస్తా కదా నీ షోరూమ్కి.
సార్ నాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే సార్, నేను ఆ రోజు మీరు బిజీగా ఉన్నారు అప్పుడు కూడా వచ్చేసినాం, ఎందుకో క్లియర్ అవుతుందని. అక్కడ వచ్చి నాకు అంటే ఇంటికి రావాలంటే హైదరాబాద్ త్రీ ఓ క్లాక్ అయింది సార్.
ఓకే, ఇప్పుడు ఇక అవన్నీ వద్దు కానీ నేను చేస్తాను, కానీ ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ బండి క్లియర్ చేపి
Okay sir, okay sir,
మంచిది. ఆయనకి ఎవడో ఎవడో తెలుసుకోవాడు, ఆ లంజవాడు బండి రిటర్న్ పంపినోడు నాకు కావాలి.
okay okay sir, నేను మాట్లాడతాను సార్.